కోవూరు నియోజకవర్గం విడవలూరు మండల కేంద్రంలోని పూండ్ల అచ్యుతారెడ్డి నివాసంలో కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
సార్ చెప్పండి, ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది? ప్రజల్లో స్పందన ఏ విధంగా కనబడుతుంది?
ముందు మండల స్థాయి సమావేశాలు పెట్టుకున్నాం. అందరినీ కూడా ప్రజల్లోకి వెళ్ళమని చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలలో సంక్షేమ పథకాలు ఇచ్చారు. అవే మా గెలుపుకు శ్రీరామ రక్ష. ప్రజల్లోకి వెళుతున్నాం. ఎంత పెద్ద కోటీశ్వర్లు వచ్చినా ప్రజల ముందు ఎవ్వరు కూడా పనికిరారు. ఈరోజు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ప్రజల్ని కొనుక్కోవాలని చూస్తున్నారు. ప్రజలు చాలా చైతన్యవంతులు. ప్రజలతో చెలగాటం ఆడాలని చూస్తున్నారు. కానీ పేదలందరూ కూడా జగన్ వైపు ఉన్నారు, చంద్రబాబు వైపు కోటీశ్వర్లు ఉన్నారు. గెలుపు మాదే. రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
ప్రత్యర్థిగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి రావాల్సిందిగా కోవూరు శాసనసభ కోవూరుకి ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి రాబోతున్నారు. మీకు ప్రత్యర్థి ఎలా ఉంటారు?
ఎవరు వచ్చినా భయపడేది లేదు. ఎంత పెద్ద కోటీశ్వరాలైనా భయపడేది లేదు. వాళ్ళ చరిత్ర ఏందో జిల్లా అంతా తెలుసు, మా నియోజకవర్గంలో తెలుసు. మేము మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్తాం. మేము గెలుస్తున్నాం. మా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
మరి వాళ్ళే గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి వాళ్ళకి ఏం చెప్తారు?
డబ్బుతో కొనుక్కోవాలని చూస్తున్నారు. కోవూరు నియోజకవర్గంలో ప్రజలు చాలా చైతన్యవంతులు. డెల్టా ఏరియా మాది. అదేవిధంగా ఏడు నియోజకవర్గ
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.